వందలు ప్రతి నెల ఇవ్వడం, అదే కాకుండా 3 LPG gas కనెక్షన్లు ఉచితంగా ఇవ్వడం, అదే కాకుండా ఆర్టీసీ బస్సులో ఫ్రీ ట్రావెల్, మీకు ఎక్కడ కావాలన్నా అక్కడ వెళ్ళడానికి ఫ్రీ ట్రావెల్ మహిళలకి. ఇంకా అదే కాకుండా చాలా ముఖ్యమైనది, మన పిల్లలకి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలంటే వాళ్ళు చదువుకోవాలి. చదువుకోవాలంటే కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ అనేది ఇవ్వాలి. అది ఇవ్వడానికి tdp ప్రభుత్వం ప్రతి బిడ్డకి 15,000 ఇవ్వడం జరుగుతుంది. ఒక్క బిడ్డ అయితే 15,000, రెండు బిడ్డలు అంటే 30,000, మూడు బిడ్డలు అంటే 45,000. వాళ్ళు చదువుకుంటే వాళ్ళకి అభివృద్ధి జరుగుతుంది. అదే కాకుండా మన ఫార్మర్స్, మన రైతు కుటుంబాలకి ప్రతి వాళ్ళు చేసే కష్టార్జితం వల్ల మన పొట్టలు నిండుతున్నాయి. వాళ్ళకి ప్రతి సంవత్సరం 20,000 అసిస్టెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఎంప్లాయ్మెంట్కి వస్తే ఆల్మోస్ట్ మోర్ దెన్ 20 లక్షల జాబ్లు మన రాష్ట్రానికి రావడం జరుగుతుంది, కంపెనీలు రావడం జరుగుతుంది. ఇంకా మన ఓల్డ్ ఏజ్ వాళ్ళకి పెన్షన్లు, 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్లు 3,000 నుంచి 4,000 చేస్తున్నారు. అదే కాకుండా మన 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 ప్రతి పెళ్ళి జరిగితే 10 లక్షలు ఇవ్వడం జరుగుతుంది ఆ కుటుంబానికి.
చంద్రన్న బీమా.
ఇవన్నీ చూస్తుంటే రెండు సంక్షేమ పథకాలు ఇంకా అభివృద్ధి రెండు కలిపితేనే మన రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. అందుకే నేను ఇక్కడ అందరూ tdpకి ఓటేసి గెలిపిస్తారు, మన విశాఖని గెలిపిస్తారు అని నేను ఆశిస్తున్నాను.